Hello, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియో చాలా లేట్ అయిందండి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను వన్ బై వన్. అండ్ first అయితే మనం చూస్తున్నాం డైమండ్ ఫినిషింగ్లో లాంగ్ షార్ట్ అనమాట. అండ్ మీరు కావాలంటే ఓన్లీ హారం అన్న తీసుకోవచ్చు, నెక్లెస్ అన్న తీసుకోవచ్చు. అండ్ దీనికి ఈసారి మనం అయితే బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చేసాం ఇలా. ఇంకోటి వచ్చేసి మిడిల్ లెంత్ 20 ఇంచెస్లో నెక్ హారం అనమాట, మినీ హారం. లెంత్ వచ్చేసి హారం నెక్లెస్ లెంత్ రెండు కూడా పెట్టుకోవచ్చు మనం. అండ్ ఇంకోటి వచ్చేసి పోటా స్టోన్లో కంటే డిజైన్ నెక్లెస్ అనమాట విత్ ఇయర్ రింగ్స్. మొత్తం కూడా విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి జడావు కుందన్ సిల్వర్ బేస్డ్ జుమ్కాస్ అనమాట. జస్ట్ మీకు 2790 రూపీస్. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 3000 అబోవ్, 3500 అబోవ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి జడావు కుందన్ స్టడ్స్, కింద జస్ట్ పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది. బిగ్ సైజు స్టడ్స్ వేర్ చేయడం ఎక్కువగా లైక్ చేసే వాళ్ళకైతే సూపర్ అని చెప్పొచ్చు. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది, వెయిట్ కూడా ఉండదు, సపోర్టింగ్ క్లిప్ ఉంటుంది. అండ్ జడావు కుందన్లో మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసేదంటే స్క్రూ టైప్ చూస్తాము, లేదంటే 90% స్క్రూ అండ్ లేదంటే ఒక 10% పుష్లో చూస్తామన్నమాట. ఈసారి మన హ్యాంగింగ్లో యూనిక్గా ఉన్నాయన్నమాట నెక్లెస్లు. హ్యాంగింగ్స్ కూడా చాలా లైక్ చేసే వాళ్ళు ఉన్నారండి మన కస్టమర్స్లో. అండ్ ఇంకోటి వచ్చి కుంకుమ భరణి అండి, ఇది గిఫ్టింగ్ పర్పస్ అనమాట. ఇక్కడ మీకు డిఫరెంట్ ప్రైజెస్లో చూపిస్తాను మోడల్స్. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మనకు ఓన్ మన యూజ్ కోసం అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఎవరైనా గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటాయి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తాయి. లైఫ్ టైం పాలిష్ గ్యారంటీ ఉంటుంది మనం కుంకుమ పెట్టుకున్న రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా. అండ్ ఇందులో కూడా మనకు ఇలా ఒక డిజైను, అండ్ ఇందులో గణేష్ గాడ్ వచ్చేసి మనకు గణేష్ గాడ్ మోటివ్తో కూడా ఉంది ఇలా. సో ఇవి వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. మీకు ప్యాకింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు కావాలంటే ఇంకా ప్యాకింగ్ కూడా చేపించుకొని ఇవ్వచ్చు. మొత్తం నీట్గా చాలా క్యూట్గా ఇలా ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. సూపర్గా ఉంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి జడావు కుందన్ బ్రైడల్ అండి. లాస్ట్ టైం ఈ డిజైను ఒక్క రోజులో సోల్డ్ అవుట్ అయిందనమాట. మళ్ళీ రీస్టాక్ అయింది ఆఫ్టర్ 1 ఇయర్, సారీ 1 మంత్ తర్వాత. చాలా బాగుంది. ఈ సిమిలర్ డిజైన్ వచ్చేసి మనం కెంపులో కూడా తీసుకొచ్చేసాం. ఈసారి ఏంటంటే మన జడావులో వచ్చేసింది అనమాట. మీరు బ్రైడలే తీసుకోవాలని లేదు మ్యామ్, హారం కావాలంటే హారం, నెక్లెస్ కావాలంటే నెక్లెస్. ఇవి చాలా హై క్వాలిటీ అనమాట. ఒకసారి తీసుకుంటే లైఫ్ టైం పాలిష్ గ్యారంటీ అయితే ఉంటుంది. లుక్ వైజ్గా కూడా ఎక్కడ కూడా మీకు ఆర్టిఫిషియల్ లాగా అనిపించదు, రియల్ గోల్డ్లా ఉంటుందన్నమాట. ఇందులోనే సిమిలర్, ఇది సిమిలర్ అనమాట. సో ఇది ఇక్కడ ఏంటంటే మనకు కుందన్ అనేది చాలా తక్కువ, డిజైన్ అనేది కొంచెం సింపుల్గా వచ్చేసింది, కొంచెం బ్రాడ్గా లేకుండా సింపుల్గా వచ్చేసింది. అండ్ ఇంకోటి వచ్చేసి జడావు కుందన్లో ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి చూడండి. జస్ట్ 1699 రూపీస్. బ్యాక్ వచ్చేసి స్క్రూ టైప్ అనమాట, మనకు ముంబై స్క్రూ టైపు. అండ్ నాకు యాంటిక్ గోల్డ్లోనే బ్యూటిఫుల్ నెక్లెస్ అంకర్ స్టోన్ కాంబినేషన్తో చాలా రిచ్ లుక్ వస్తుంది. రియల్గా కూడా గోల్డ్ నెక్లెస్ అంటే నమ్మేస్తారు. అసలు మీరు వేసుకున్నా కూడా ఇది గోల్డా ఆర్టిఫిషియలా అని కూడా ఎవరు కూడా అనుకోలేరు అనమాట. అంత రియల్ రిచ్ లుక్, అంత రియల్ గోల్డ్ లాగా కనిపిస్తుంది. మనం నార్మల్గా జడావు కుందన్లో ఎప్పుడు కూడా హారం, నెక్లెస్లు అండ్ స్టడ్స్ ఎక్కువగా చూస్తాము. ఇక్కడ నేను ఫింగర్ రింగ్ తీసుకొచ్చాను. నాకు తెలిసి చాలా యూనిక్గా చాలా తక్కువగా ఉంటాయి ఫింగర్ రింగ్స్ అనేవి. నాకైతే సూపర్గా నచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మెన్స్ అండ్ ఉమెన్స్ వేర్ చేసేటట్టుగా ఉంటుందండి ఈ బర్ల్ హారం. చాలా బాగుందన్నమాట. అండ్ జడావు కుందన్ నెక్లెస్ ఇది చాలా బాగుంది చూడండి. కింద అంతా షుగర్ బీడ్స్, రష్యన్ బీడ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇంకోటి వచ్చేసి పికాక్ డిజైన్లో ఆ రూబీ విత్ అంకట్ కాంబినేషన్తో బిగ్ సైజ్ స్టడ్స్ మ్యామ్. ఇవి కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఎక్కువగా హ్యాండ్మేడ్ కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్. ఇవన్నీ కూడా మన న్యూ ఛానల్లో ఒక 3-4 మంత్స్ బ్యాక్ అప్లోడ్ చేశాను. మళ్ళీ అప్పుడు సోల్డ్ అవుట్ అయ్యి మళ్ళీ మేకింగ్ అయ్యి రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయన్నమాట. ఈ సింపుల్ సింపుల్ చైన్స్ ఇక్కడ మీకు 3 స్పినల్స్ ఇలా గుట్ట పూసలాగా వచ్చేస్తాయి. ఇలా 1 స్పినల్ వచ్చింది. ఒక్కొక్కటి డిజైన్ని బట్టి ఇక్కడ మీకు ప్రైస్ అని మారుతూ ఉంటుందన్నమాట. సేమ్ డిజైనే కదా ఇంత ప్రైస్ ఏంటి అనుకోవద్దు. ఇక్కడ వన్ స్పినల్ హ్యాంగింగ్ వచ్చింది చూసారు. అండ్ ఇది వచ్చేసి 599 3 ఫినల్స్. అండ్ మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. స్పినల్స్కి క్యాపింగ్ ఇచ్చాం చూడండి, అది ఎంత బాగుందో చూడండి. రియల్గా గోల్డ్కి ఎలాగైతే ఉంటుందో అలాగైతే వచ్చేసింది అనమాట. సూపర్ క్వాలిటీగా ఉంటుంది. ఇవన్నీ కూడా రీస్టాక్ అయినవి. హ్యాండ్మేడ్ ఇవే కాదు మ్యామ్, కళ్ళు చెదిరిపోయే కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తాను. మీరు ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. సూపర్గా ఉన్నాయి. అండ్ మీకు నచ్చిన ఐటము ఆర్డర్ చేస్తామా ఇప్పుడు ఎందుకులే అనుకోవడం కాదు, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే 90% అన్నీ కూడా న్యూ డిజైన్స్ ఉన్నాయంటే నమ్మండి. సూపర్ అంటే సూపర్ మ్యామ్, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి మోజనైట్లో వచ్చేస్తుంది చైన్ పెండెంట్. అండ్ అరవంకి అండి, జస్ట్ 899 రూపీస్. మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. Diamond replica necklace 1550, just 1550. Maang tikka కూడా వచ్చేస్తుంది. ఇందులో మీకు lavender, pink, green 3 colour కాంబినేషన్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. న్యూ అని చెప్పను కానీ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిందనమాట. And one more simple necklace just 1400 అండి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Multi colour, full white, full pink ఇలా. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఫినిషింగ్ అనేది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. And 2 steps ruby necklace my favourite అండి. ఎందుకంటే రూబీది ఏ నెక్లెస్ చూసినా కూడా ఒక ఎడిక్షన్ అంటారు కదా, అలా ఎడిట్ అయిపోతా <laughs> ఎడిక్షన్ అంత బాగా నచ్చుతాయి అన్నమాట. రూబీస్ అంటే ఎవరికి నచ్చకుండా ఉంటాయి చెప్పండి. వి కట్లో నెక్లెస్ అండి, డైమండ్ ఫినిష్, డైమండ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇది కూడా డైమండ్ లుక్ వస్తుందన్నమాట ఈ నెక్లెస్ కూడా. ఇది నేను రీస్టాక్ అయింది, బట్ నేనైతే వీడియోస్లో అయితే పెట్టలేదండి. ఇలా జస్ట్ గ్రూప్లో మూవ్ చేశాను అంతే. రీసెల్లర్స్ త్రూ సోల్డ్ అవుట్ అయిందనమాట. అండ్ ఇంకోటి సింపుల్ నెక్లెస్ మ్యామ్, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంకోటి వచ్చేసి నక్షీలో నెక్లెస్ మ్యామ్. ఇది జస్ట్ మీకు 2900 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో సిమిలర్ అదే సేమ్ పాలిష్లో సిమిలర్ డిజైన్స్ అయితే చూద్దాం రండి. వితౌట్ గాడ్ మోటివ్ చాలామంది అడుగుతున్నారు, ట్రై చేస్తున్నానండి, మీరు అడిగినట్టు పెట్టాలి వీడియో. నెక్స్ట్ వీడియో మీ కామెంట్స్కి తగ్గట్టుగా వీడియో చేయడానికి చాలా 100% ట్రై చేస్తున్నాను. సో ఎందుకంటే మీరు పెట్టాం, మేము కామెంట్ పెట్టాం కదా ఈరోజు పెట్టుంటారని వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. జడావులో కంటే నెక్లెస్ మ్యామ్ చాలా బాగుంది. కామెంట్స్ పెట్టండి మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనేది. నెక్స్ట్ వీడియోస్లో ట్రై చేస్తాను నేను డెఫినెట్లీ. చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు, పిక్స్ సెండ్ చేయమంటున్నారు. పిక్స్ అయితే ఎలాంటి పిక్స్ అనేవి మీ సెండ్ చేయడం అయితే మాకు అంత టైం ఉండదు మ్యామ్. అండ్ మీరు ఏది ఇష్టపడతారు అనేది తెలియదు కదా, సో కామెంట్స్ అనేది చూస్తాము, ఇట్లా దాన్ని పట్టినట్టు వీడియో ప్రిపరేషన్ అనేది అవుతూ ఉంటుంది, వీడియో మేకింగ్ అనేది అవుతూ ఉంటుంది. డెఫినెట్లీ కామెంట్స్, మా కామెంట్స్కి అంత రెస్పెక్ట్ ఇస్తారా అంటే కనుక 100%కి 100కి 100 200% మీ కామెంట్స్కి తగ్గట్టుగా వీడియో 200% చేస్తామన్నమాట. జడావు కుందన్లో మనకు నెక్లెస్ ఇది నక్షి విత్ జడావు కాంబినేషన్తో. ఇందులోనే లాంగ్ మ్యామ్, రెండు కాంబోగా తీసుకోవాలనుకుంటే కనుక ఇలా ఉంటుంది చూడండి. ఇది కూడా మీకు వితౌట్ గాడ్ మోటివ్, మొత్తం కూడా పీకాక్ డిజైన్తో అయితే ఉంటుందన్నమాట. కింద రష్యన్ బిట్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. మోజనైట్ నెక్లెస్ అనమాట ఇది, moissanite pendant. Just 900, 999 కాదు, విత్ స్టడ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ జడావు కుందన్ నెక్లెస్ రీస్టాక్ అయిందే, మొన్న మధ్య పెట్టాను రీసెంట్ వీడియోస్లోనే, ప్రీవియస్ వీడియోస్లో. మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఫోర్ హెడ్ సెట్ అనమాట జడావు కుందన్స్లో, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. Swarovski pearl and Russian beads కాంబినేషన్తో సూపర్ అంటే సూపర్గా ఉంది అనమాట. చిన్నపిల్లలకి చోకర్లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం ఆఫ్టర్ 4 హెడ్ సెట్ యూజింగ్ అయిపోయింది అనుకుంటే కనుక. జడావు కుందన్లోనే మాంగ్ టీకాస్ ఇంకా మోడల్స్ చూపించండి అని అంటున్నారనమాట ఎక్కువగా కామెంట్స్. జడావు కుందన్స్లో మాంగ్ టీకాస్ అండ్ చంపస్వరాలు మాటీలు ఇవి ఎక్కువగా అడుగుతున్నారనమాట. చాలా కలెక్షన్స్ అండి. ఒకవేళ మీకు ఈ వీడియోలో మీకు తగ్గట్టు కలెక్షన్ లేకపోతే ప్రీవియస్ వీడియోస్ అనేది ఒక్కసారి చెక్ చేయండి. అది కూడా ఒక 15 డేస్ బ్యాక్ అప్లోడ్ చేసినవి. మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిందనేది కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. అవి మాత్రమే 15 డేస్వే ఎందుకంటున్నారు అంటే కనుక అవి మాత్రమే అవైలబుల్ ఉండే ఛాన్స్ ఉంటుంది. 1 మంత్ బ్యాక్, 2 మంత్స్ బ్యాక్ అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అవుతాయి మ్యామ్. మళ్ళీ రీస్టాక్ వస్తే మళ్ళీ అప్డేట్ అనేది చేస్తూనే ఉన్నాను. ఫ్లవర్ డిజైన్లు రీసెంట్గానే ఒక వీడియో పెట్టాను, అందులో మోడల్స్ ఇంకా చూపించాను అనమాట. వాళ్ళ పర్పస్కి ఇంకా 2 మోడల్స్ అయితే చేసుకొచ్చాను. ఇది తాళీ చైన్ మ్యామ్. కొంచెం high quality diamond finishing locket with studs అయితే వచ్చేసాయి. ఇవి రీస్టాక్ అయినదేనమాట. అండ్ యాంటిక్ గోల్డ్లో సింపుల్ నెక్లెస్. ఇక్కడ gold ball hanging, emerald hanging వచ్చేసి ఉన్నాయన్నమాట. దీనికి వచ్చేసి రూబీ విత్ అంకట్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. కాంబో అండి ఇది. Silver replica design with hip belt, bangles, choker, broad హారము. క్వాలిటీ చూసుకోండి, వీడియో చూడండి ఎంత బాగుందో. నక్షీ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. సీజెడ్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. హై క్వాలిటీ సీజెట్స్ అనేవి యూస్ చేశారనమాట. అండ్ 3D nakshi finishing అనేది చేశారు. అండ్ పోటా స్టోన్ కాంబినేషన్తో ఇంకొకటి కాంబో అండి. ఇది కూడా నక్షీ ప్యాటర్న్లో అయితే వచ్చేసాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చే స్క్రూ టైప్ ఇయర్ రింగ్స్. అందులోనే మనకు లావెండర్ స్టోన్లో కూడా దొరకడం చాలా చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు మనకి ఈ టైప్లో వచ్చేసి పోటా స్టోన్లో గ్రీన్ అండ్ పింక్ కామన్ అనమాట. ఈసారి లావెండర్ న్యూ అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు హెయిర్ యాక్సెసరీ అండి. హెయిర్ బ్యాగ్ జడకి పెట్టుకుంటారు కదా, చిన్న నాగరం టైప్ అనమాట. సో ఇది కొంచెం బ్రాడ్గా ఉంటుంది. ఇలా సైడ్ హ్యాంగింగ్ కూడా వచ్చేసి ఇక్కడ మనం బాలాజీ గాడ్ లాకెట్ విత్ నాను నెక్లెస్ అండి. మీరు నాను చైన్స్ అడిగారండి చాలామంది. మళ్ళీ నేను వీడియోలో అప్డేట్ చేస్తానని చెప్పాను. కావాలంటే నానోస్ కూడా ఉన్నాయి, వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను స్టాక్ ఉంటే కనుక. డైమండ్ రిప్లికా స్టడ్స్ అండి, కోరల్ కాంబినేషన్తో ఎంత బాగున్నాయి చూడండి. జస్ట్ 1100 రూపీస్ మాత్రమే, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి మ్యామ్. తులిప్స్ విత్ స్వరక్సీ పర్ల్ కాంబినేషన్తో చైన్ అనమాట. 20 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ నెక్లెస్ అయితే చూద్దాం రండి. 2390 పడుతుంది. ఇందులో మీకు కోరల్లో కూడా ఉంది. ఇలా ఉంటాయి మనకు జుమ్కాసు, కింద రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది కోరల్లో కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి హ్యాండ్మేడ్ ఇవి చూపిస్తాను మ్యామ్. ఇవి కనుక మీకు నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే కనుక స్టాక్ అయితే ఉంటాయి, డిస్పాచ్ లేట్ అవుతుంది. ఎందుకంటే మేకింగ్ చేయాలి కదా. హ్యాండ్మేడ్లో చాలా తక్కువగా మేకింగ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. రియల్ సీజెడ్ బీడ్స్ మ్యామ్. ఇక్కడ చూడండి, రియల్ సీజెడ్ బీడ్స్ అనమాట. Screw type 14 carat gold plating studs అనేది ఇచ్చేసాము. అండ్ స్టడ్స్కి కూడా కింద సీజెడ్ డ్రాపింగ్ అనేది ఇచ్చేసాము అనమాట. సూపర్గా ఉంటుంది. 18 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలా చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి సండే అప్లోడ్ అవ్వాల్సిన వీడియో. సండే ఎప్పుడు కూడా మన దగ్గర ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది కదా, బట్ సండే అనేది అప్లోడ్ కాలేదు. నేను బిజీగా ఉండడం వల్ల అసలు పెట్టలేకపోయాను. సో చేసింది మాత్రం ప్రైజెస్ మాత్రం ఇక్కడ నేను వాయిస్ ఒక్కటే మండే పెడుతున్నాను. బట్ ఇది సండే అప్లోడ్ అవ్వాల్సింది కాబట్టి సండే అప్లోడ్ చేయాలి అన్న పర్పస్ మీద పెట్టిన ప్రైజెస్ అనమాట. సో సండే ఆఫర్స్ ఇవ్వలేకపోయాను కాబట్టి మండే ఇస్తున్నాను, మండే రోజు పెడతాను. సో కంపల్సరీ ఈ మండే ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. మీకు నచ్చిన ఐటెం ఫాస్ట్గా ప్లేస్ అయితే చేసుకోండి. ఇవన్నీ కూడా ఇన్విజిబుల్ చైన్ హ్యాండ్మేడ్ అండి. ఇక్కడ నుంచి మీరు చూసే కలెక్షన్ అంతా కూడా హ్యాండ్మేడ్ ఐటమ్స్ అనమాట. అంటే లిమిటెడ్ స్టాక్లోనే మేకింగ్ అయి ఉంటాయి. ఇంకా ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ ఆర్డర్స్ వస్తే కనుక డిస్పాచ్ టైం వచ్చేసి మీకు 7 డేస్ పడుతుంది. 5 to 7 working days పడుతుంది. డెలివరీ టైం 7 to 9 working డేస్లో డెలివరీ అనేది అవుతుంది అనమాట. అండ్ ఇంకా మనం సీజెడ్లో చూస్తున్నామండి. ఇది ఇక్కడ ఏదైతే మేము చూపిస్తున్నామో అవే డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు తగ్గట్టుగా కస్టమైజేషన్ అయితే ప్రజెంట్ అయితే లేదు. ఒకవేళ అలా ఉంటే కనుక నేను మీకు చెప్తాను వీడియోలోనే. ఇవి మాత్రమే ఉన్నాయి మ్యామ్. గోల్డ్ కాపీ డిజైన్ అనమాట. 14 క్యారెట్ ఫ్లవరింగ్ అనేది ఇచ్చేసాం సైడ్కి. చాలా బాగుందన్నమాట. స్టడ్స్ కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా చాలా బాగున్నాయి. మీరు దీనిపైనకి యూస్ చేసుకున్నా పర్లేదు, లేదంటే కనుక మీరు డైలీ యూస్ చేసుకోవడానికైనా యూజ్ అవుతాయి మీకు, అంత బాగున్నాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చంద్రహారం టైప్లో నెక్లెస్ అండి. సూపర్గా ఉంది, బెస్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట. జస్ట్ 750 రూపీస్ మాత్రమేనండి. ఎంత బాగుందో చూడండి. అండ్ యాంటిక్ గోల్డ్లో సింపుల్ నెక్ సెట్ జస్ట్ 1200 రూపీస్ మాత్రమే. ఎంత బాగుందో చూడండి. దీనిపైన ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఫ్లెక్సిబుల్ హస్లీ అండి, ఎంత బాగుందో చూడండి. లాకెట్ వచ్చేసి మనకు మోజనైట్ విత్ జడావు కాంబినేషన్తో విత్ స్టడ్స్ వచ్చేసాయి. ఇక్కడ మీకు నాను స్టైల్లో కొన్ని పెండెంట్స్ సెట్స్ అయితే చూపిస్తాను. మీకు కావాలంటే పెండెంట్ ఒక్కటైనా మీరు తీసుకోవచ్చు. సపరేట్గా పెండెంట్ ఎలా పడుతుంది అనేది, లాస్ట్లో నాను ఓన్లీ చైన్ ఒక్కటి ఎంత ప్రైస్ పడుతుంది అనేది కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకు ఈ ఐడిలో వచ్చేసి జస్ట్ 1160 రూపీస్ మాత్రమే పడుతుందన్నమాట. చాలా బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి 1100 రూపీస్ పడుతుంది. ఇలా ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇక్కడ మీకు డిజైన్ బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుందండి. ఇలా నాట్యం చేస్తున్నట్టుగా మనకు గణేష్ ఐడియల్ అయితే ఉంటుందన్నమాట. లక్ష్మీ అమ్మవారు ఇలా. దీనికి మీరు నాను చైన్ వేసుకోవచ్చు, మీ దగ్గర గోల్డ్ చైన్ ఉంటే వేసుకోవచ్చు. ఓన్లీ నానూస్ అండి, ఇవి లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి. సో చాలా చాలా బాగున్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి కదా. ఇది వచ్చేసి Japan balls with stone beads కాంబినేషన్తో. ఇవి కూడా మీకు ఓన్లీ ఆఫర్ ప్రైజెసేనండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
జస్ట్ 799 రూపీస్ మాత్రమే మ్యామ్. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మీకు ఈ సెట్ కూడా. స్పినల్స్ హారం, స్పినల్స్ విక్టోరియన్ పాలిష్లో మనకు లాకెట్ ఉంటుంది. మెహందీ విక్టోరియన్లో జస్ట్ 1099 రూపీస్ మాత్రమే. ఇందులో మీకు మెరూన్, పింక్, మెరూను. ఇవి స్వరక్సీ పర్ల్ సీజెడ్ బీడ్ కాంబినేషన్తో జస్ట్ 1199 రూపీస్ విత్ స్టడ్స్ వచ్చేస్తాయండి. చాలా బాగుంది చూడండి. కోరల్లో లక్ష్మీ అమ్మవారి లాకెట్ తీసుకొని మేకింగ్ చేసింది అనమాట. దీనికి విత్ జుమ్కాస్ కూడా ఇచ్చేసాం. దీనికి ఇలాంటి ట్రెడిషనల్ ఐటమ్స్కి ఏంటంటే కనుక జుమ్కాసే మ్యాచ్ అవుతాయి మ్యామ్. ఇవి వచ్చేసి ఎమరాల్డ్స్ అనమాట. ఆనిక్స్ బీడ్స్ అండి. ఎమరాల్డ్స్ అంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి అంతేగాని ఆనిక్స్ అనమాట. ఇది రీస్టాక్ అయింది మ్యామ్ ఈ సెట్టు. రాధాకృష్ణుల లాకెట్ అనమాట. ఇది 6 mm ఉంటుందండి పర్ల్ వచ్చేసి. చాలామంది ఎంత ఎంఎం అని అడుగుతున్నారు. 6 mm అయితే ఉంటుంది. ఈ చైన్కి ఈసారి మనం బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనేది మ్యాచ్ చేసామండి. చాలా బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. సింగిల్ లైన్ బ్లాక్ డైమండ్స్తో మేక్ చేసింది. Simple chain with ear rings వచ్చేసాయి. ఇందాక మనం చూసిన బీడ్స్ టైప్లోనే ఇక్కడ మనం సీజెడ్ విత్ స్వెక్సీ పర్ల్ కాంబినేషన్తో అండి. 1399 అండి. చాలా బాగున్నాయి చూడండి. యాక్చువల్ కలెక్షన్ ఇంకా ఉన్నాయి మ్యామ్. లెంత్ ఎక్కువ అయిపోతుంది, నాకు కూడా కొంచెం వర్క్ ఉంది, అందుకోసం కొంత కలెక్షన్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. చంపస్వరాలు ఇవి చోకర్ అండి, కాసు చోకర్ అన్నమాట. ఇందులో మీకు కూరలు కాకుండా పర్ల్లో కూడా ఉంది మ్యామ్. మీకు పర్ల్లో కావాలంటే పర్ల్లో అన్న తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు కుందన్ విత్ అంకట్ పోల్కి కాంబినేషన్తో జస్ట్ 499 రూపీస్. చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుందండి చెవికి పెట్టుకున్నా కూడా. ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. కింద సీజెడ్ బీడ్స్ అనేది హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. ఇలా నక్షి బాల్ కూడా మంచి క్వాలిటీ నక్షి బాల్ అనేది యూజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇది పెసర గ్రీన్ అంటారు, సో లైట్ గ్రీన్ చాలా బాగుంది ఇది కూడా.
వైన్ కలర్ టైప్ కలర్ అనమాట. ఇది అలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొకటి chain type pendant same similar ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మా మైక్రో గోల్డ్ ప్లేటింగ్ చైను, నక్షి బాల్, సీజెడ్ బీట్ కాంబినేషన్తో. మనం ఫస్ట్ చూసింది డ్రాపింగ్ టైపు, ఇవి బీట్ టైప్ ఫ్లాట్ బీట్స్ లాగా వస్తాయన్నమాట. విక్టోరియన్ పాలిష్లో మనకు పెండెంట్ అనేది ఉంటుంది. 3 lines, 3 steps Swarovski pearl chain with studs చాలా బాగున్నాయి చూడండి. రియల్గా మనం గోల్డ్లో ఎలాగైతే చేపించుకుంటామో అలాగైతే వచ్చేసింది అనమాట. స్పిన్నల్స్ నెక్లెస్ అండి. మిడిల్కి నక్షి బాల్స్ ఇలా లాకెట్ లాగా పెండెంట్ లాగా ఇచ్చేసాను అనమాట. 4 mm స్వర్క్సీ పర్ల్కి జడావు, సింపుల్ జడావు kundan pendant with ear rings అనేది ఇచ్చేసాను అనమాట. కిడ్స్కి అయినా పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ జడావు కుందన్ డ్రాపింగ్తో నెక్లెస్ లాగా తయారు చేశారండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది సింపుల్గా. అండ్ ప్రైస్ చూడండి ఫస్ట్, బడ్జెట్ రేంజ్ మ్యామ్, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉంది. మిస్ చేసుకోకండి నచ్చితే కనుక. 700 ఆనిక్స్ బీడ్స్ అండ్ నక్షి బౌల్లో మనకు రూబీ స్టోన్ ఫిక్స్ వస్తుంది. అండ్ మ్యాచింగ్ స్టడ్స్ కూడా వచ్చేస్తున్నాయి. Just not only chain with studs అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. స్వర్క్సీ పర్ల్ 2 స్టెప్స్ నెక్లెస్ అండి, సూపర్గా ఉన్నాయి. పోల్కి స్టడ్స్ వచ్చేసాయి, స్క్రూ టైప్ ఉంటాయి అన్నమాట. సేమ్ ఇది కూడా మనకు ఇలా బాల్లో స్క్వేర్ టైప్ బాల్లో మనకు రూబీ స్టోన్ ఫిక్స్ వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇచ్చేసాను అనమాట. ఈ రూబీ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి దీనికి కూడా. అంత బాగుంది. Mona Lisa beads with Swarovski pearl nakshi ball కాంబినేషన్తో అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా మీకు 18 ఇంచెస్ లెంత్లో వచ్చే చైన్స్ మ్యామ్, సూపర్గా ఉన్నాయి. నక్షి బాల్ పైన సీజెడ్స్ బాల్ వస్తుంది అనమాట, సూపర్గా ఉంది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఇంకొక మోడల్ ఇందాక కూడా చూసాం కదా ఈ డిజైన్లో. ఇక్కడ ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దగా వచ్చేసాయి. ఇందులో కొన్ని హ్యాంగింగ్స్ అండి, ఇవన్నీ స్క్రూ టైప్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఆర్డర్ పెట్టేటప్పుడు ఏది ఏ టైప్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి, లెంత్ కన్ఫర్మ్ చేసుకోండి. మేము అనుకున్నాం ఇలా, మేము అనుకున్నాం అలా అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే మనీ ఎవరికి కూడా ఊరికే రాదు. అన్నీ కూడా డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత కంగారు ఏమీ లేదు మ్యామ్. డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతే ఆర్డర్ అనేది పెట్టుకోండి. మీరు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టి ఏది అడగకుండా మాత్రం ఆర్డర్స్ అనేది పెట్టకండి. ఎందుకంటే ఒకసారి ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఇలా అనుకున్నాం అనే ఒక రీజన్ పైన ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది ఉండదన్నమాట. అంటే ఇది చూడండి మ్యామ్ ఎంత బాగుందో, డైమండ్ ఫినిషింగ్లో లాకెట్ వచ్చేసింది అనమాట. పెండెంట్గా పెట్టొచ్చండి ఈ ప్రైజు, అంత హైలైట్ అనమాట. బట్ మనకి ఇక్కడ pendant, chain and with earrings 22 inches వరకు లెంత్ అయితే ఉంటుంది. డైమండ్ ఫినిషింగ్లో నెక్లెస్ మ్యామ్ ఇది. స్టోన్ మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా అలాగే ఉంది మ్యామ్. సిల్వర్ పాలిష్లో ఉంటుందన్నమాట. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా షైనింగ్ చూడండి ఎంత బాగుందో, స్టోన్ షైనింగ్ అనేది ఇలాగే ఉంటుంది ఎప్పటికీ కూడా. కంటే నెక్లెస్ అనమాట ఇది. మొత్తం కింద డ్రాపింగ్ మోనాలిసా బీడ్స్ వచ్చేస్తాయి, అంకట్ పోల్కీస్ అనమాట. ఇవి black beads ma'am, diamonds కాదు, బ్లాక్ బీడ్స్. చాలా బాగుంది చూడండి, ఇది కూడా సూపర్గా ఉంది కదా. సో ప్లీజ్ అండి, వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తామండి. అన్నీ కూడా ఓల్డ్వి కాదండి, లేటెస్ట్వి. ఏవి వీడియో చూసినా కూడా రిపీటెడ్ జ్యువెలరీస్ అయితే ఏవి ఉండవు. ఇవి కాంబో అండి, ఏదైనా 2 కాంబో. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్.